ఉమ్మడి పాలమూరు జిల్లా మాదిగ సంఘాల మహాకూటమి జిల్లా కన్వీనర్ బోనాసి రాములు మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణ అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని మాదిగల సంఘాల మహాకూటమి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ పోకల కిరణ్ కుమార్ మాదిగ అన్నారు. శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మాదిగల సంఘాల మహాకూటమి రాష్ట్ర చైర్మన్ పోకల కిరణ్ కుమార్ మాదిగ, మాదిగ సంఘాల మహాకూటమి ముఖ్య సలహాదారుడు సంగీతపు రాజలింగం మాదిగ, మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర వైస్ చైర్మన్ లాయర్ మల్లన్న హాజరై వారు మాట్లాడుతూ మే 13న జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు గెలిపే లక్ష్యంగా మాదిగ సంఘాల మహాకూటమి పనిచేస్తుందని, కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా మద్దతుగా ఉంటుందని వారు తెలిపారు.
రెడ్డి గారేమో నేను ఎంఆర్పిఎస్ కార్యకర్తగా మీతో కలిసి ఉంటానని చెప్పడం ఆయన కూడా మాదిగ జాతిని అవమానించినట్టే. ఎందుకంటే అధికారంలో ఉండి మీరు తలుసుకుంటే క్షణాలలో అయిపోయేటటువంటి సమస్యను పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తూ అనేక కమిషన్లు, అంతకు ముందే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఉషా మెహ్రా కమిషన్ వేసి తెలుగు రాష్ట్రాల్లో మాదిగలకు అన్యాయం జరిగింది, వర్గీకరణ జరిగితే తప్ప మాదిగల సమస్య పరిష్కారం కాదని చెప్పేసి కమిషన్ రిపోర్ట్లు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఒక కమిటీ అనే పేరుతోని మాదిగ జాతిని మోసం చేయడం తప్ప వేరే లేదు. ఇలాంటి పరిస్థితులలో 94 నుంచి మొదలుకుంటే 2024 వరకు బీజేపీ తెలుగుదేశం పార్టీల కట్టుబానిసలా పనిచేస్తున్నటువంటి ఈ మాదిగల ద్రోహి అయినటువంటి మందకృష్ణ మాదిగ గారు నేడు బీజేపీకే ఓటేయమని తిరగడం అంటే మాదిగ జాతిని ఇంకా పూర్తిగా అస్తిత్వాలనే కోల్పోయే స్థితికి దిగజార్చడం తప్ప మాదిగ జాతి అభివృద్ధి కోసం తాను ఏం చేయలేదనే విషయాన్ని మాదిగ సమాజం కూడా గుర్తుంచుకోవాలి. ఇదే క్రమంలో ఈ మధ్యకాలంలో 30 సంవత్సరాలు మందకృష్ణ మాదిగను అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నుంచి మొదలుకుంటే ఆయన అనేక పదవులు అనుభవించినటువంటి మోతుకుపల్లి నరసింహులు గారు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఆయన ఏ పార్టీలు ఉండో కూడా ఇప్పటికీ ఎవరికి సమాజానికే తెలియదు. ఆయన మా పార్టీలు మారటంలో ఆయనకు మించిన వ్యక్తి లేడు. విలువలు లేనటువంటి వ్యక్తి మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని మందకృష్ణ మాదిగ, మోతుకుపల్లి నరసింహులు ఇద్దరు కూడా 30 ఏళ్ళుగా దగా చేసినటువంటి వ్యక్తులు ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బ్రోకర్ అని సంభాషిస్తూ మాట్లాడారు. నిజమే, రేవంత్ రెడ్డి గారి విషయంలో మాదిగ జాతి అసెంబ్లీ ఎలక్షన్లో అండగానే ఉన్నది. అండగా ఉండడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. 10 సంవత్సరాలు మాదిగ జాతిని వంచించి మోసం చేసిన ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని బర్తరఫ్ చేసి మంత్రివర్గంలో కనీసం మాదిగలకు స్థానం కల్పించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆవేశంతో ఉన్న మాదిగలు, అదేవిధంగా 10 సంవత్సరాలు వర్గీకరణ చేస్తానని 100 రోజుల్లో చేయకుండా నేటికి వంచినటువంటి బీజేపీ మీద ఆగ్రహంతో ఉన్నటువంటి మాదిగలు, ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ కుటుంబ పాలన పట్ల పోరాడుతున్న రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడడం వల్ల కాంగ్రెస్కి మాదిగలంతా అండగా నిలబడి అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి గారు ఈ దోపిడీ కుటుంబ కేసీఆర్ కుటుంబ పాలనని ఎదిరించడానికి తాను ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఆ దోపిడీ కుటుంబ పాలనకు మధ్య ఒక మధ్యవర్తిగా పనిచేయడం అనేది, అయ్యే దోపిడీ పాలన నుంచి ప్రజాపాలన వైపు తీసుకురావడానికి రేవంత్ రెడ్డి గారు నిజమే, దాన్ని ఇంగ్లీష్లో బ్రోకర్ అనొచ్చు, తెలుగులో మధ్యవర్తి అని కూడా అనొచ్చు. కానీ 30 సంవత్సరాలుగా ఈ ఇద్దరు వ్యక్తులు మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని మందకృష్ణ మాదిగ గారు, అదే మందకృష్ణ మాదిగని అడ్డం పెట్టుకొని మోత్కుపల్లి నరసింహులు గారు మొత్తం ఈ మాదిగ జాతిని 30 ఏళ్ళుగా వంచించి మోసం చేసి దోపిడీ చేసిన ఈ జాతి ద్రోహులను ఏమనాలి? మధ్యవర్తి కంటే ప్రమాదం ఈ ద్రోహుల. రేవంత్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కృష్ణ మాదిగ గారు, మీరు నిజంగా మీలో చిత్తశుద్ధి ఉంటే మాదిగ జాతికి మీరు చేసిన ద్రోహాన్ని వివరించడానికి తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి సిద్ధంగా ఉంది. నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలోని మాదిగ సంఘాల మహాకూటమి ప్రతినిధుల మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున మహాకూటమి తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ వారి గెలుపు కోసం సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ యొక్క అభ్యర్థుల గెలుపులో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మల్లు రవి గారిని గెలిపించాలని యావత్ మాదిగ సమాజానికి పిలుపునిస్తూ, కాంగ్రెస్ పార్టీకి మాదిగ సంఘాల మహాకూటమి మద్దతు ఎందుకు ఇవ్వాలనే విషయాల మీద మాదిగ సమాజానికి కూడా తెలియపరచాల్సినటువంటి అవసరం మహాకూటమికి ఉంది గనక ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ పేరుతో మాదిగ జాతిని వంచించి మోసం చేసి ప్రతి ఎలక్షన్ రాగానే గంపగుత్తగా బీజేపీ, తెలుగుదేశం పార్టీలకి ఓటు బ్యాంకుగా మారినటువంటి, ప్రస్తుతం బీజేపీకి ఓట్లేమని చెప్పుతున్నటువంటి తెలుగుదేశం బీజేపీ కట్టుబానిస మందకృష్ణ మాదిగ గారి గురించి కూడా మాదిగ సమాజానికి తెలియపరచాల్సినటువంటి అవసరం ఈ మహాకూటమికి ఉంది. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ డిప్యూటీ సీఎంగా తాటికొండ రాజయ్య గారిని 6 నెలలు కూడా ఆ పదవిలో కొనసాగకుండా అర్ధాంతరంగా బర్తరఫ్ చేసి కనీసం వాళ్ళ మంత్రివర్గంలో మాదిగలకి స్థానం కూడా కల్పించకుండా మాదిగ జాతిని అవమానపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ 100 రోజుల్లో ఏబిసిడి వర్గీకరణ చేస్తాని 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా కనీసం మాదిగల ప్రధాన సమస్య అయినటువంటి ఎస్సీ వర్గీకరణని పట్టించుకోకుండా గత అసెంబ్లీ ఎలక్షన్కు ముందు దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు మాదిగల సభకు విచ్చేసాయన, నేను మీ మాదిగలతో పాటు నేను కూడా ఈ వర్గీకరణ ఉద్యమంలో భాగస్వామినై మీతో కలిసి పోరాడతానని చెప్పిండు. దీన్ని బట్టి ఒక ప్రధానమంత్రి దేశంలో అనేక చట్టాలను ప్రతిపక్షాల పాత్ర లేకుండానే కనీసం వాళ్ళ సలహాలు కూడా తీసుకోకుండా ఏకపక్షంగా చట్టాలు చేసినటువంటి నరేంద్ర మోడీ గారు కేవలం మాదిగల సమస్య అయినటువంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ విషయంలో సమస్య పరిష్కారం చేస్తానని ఆ మాట చెప్పకుండా నేను మీతో కలిసి పోరాడతానని చెప్పడం అంటే మాదిగ జాతిని వంచటమే అని చెప్పేసి మాదిగ సమాజం గుర్తుంచుకొని.